ఇక్కడ చూస్తున్న ఈ ప్లాట్ అయితే అమ్ముతున్నారండి. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ అయితే మంచి మంచి హౌసెస్ ఉన్నాయి. ఇటువంటి బెస్ట్ ప్లాట్ మీకు అయితే తక్కువ ధరలో ఇస్తున్నారు. నియర్ లో మనకు రైల్వే స్టేషన్, అలానే ఇక్కడ ఆర్టీఓ ఆఫీస్ మెయిన్ రోడ్ కి కరెక్ట్ ఎగ్జాక్ట్ గా మధ్యలో అయితే ఉంటది. ఇక్కడ చూడొచ్చు, సరౌండింగ్ అన్ని హౌసెస్ అయితే ఎక్సలెంట్ గా అయితే ప్రెసెంట్ కట్టిస్తున్నారు, ఆల్రెడీ కట్టించారు. కస్టమర్స్ కూడా ఇక్కడ ఆల్రెడీ స్టే చేస్తున్నారండి. చూడొచ్చు మొత్తం అంతా గృహ ప్రవేశాలు కూడా చాలా అయితే అయిపోయినాయి. కొత్తగా కూడా హౌసెస్ అయితే చాలా కట్టిస్తున్నారు. మీకు ఇన్వెస్ట్మెంట్ కి అయితే సూపర్ ఉంటది. ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, లింకప్ రోడ్ ఇది. ఓకే, ఆర్టీఓ ఆఫీస్ కి వెళ్ళిపోవచ్చు ఇటు వెళ్తే. లింకప్ రోడ్ 30 అడుగులు వస్తుంది. ప్లాట్ అయితే ఇదండి. ఈ స్టోన్ నుంచి ఎగ్జాక్ట్ గా అక్కడ హౌస్ పక్కన ఎల్లో కలర్ స్టోన్ అయితే కనిపిస్తుంది కదా, అక్కడ ఒక స్టోన్ అయితే కనిపిస్తుంది. ఇది అనమాట మెజర్మెంట్స్ 55 into 40 వస్తుంది. ఇటు 55 ఇటు 40 అనమాట. ఫ్రంట్ సైడ్ అయితే మనకు 25 ఫీట్ రోడ్ అయితే ఉంటది. టోటల్ గా చూడొచ్చు, సైట్ అయితే చాలా బాగుందండి. ఈ ప్లాట్ కి బ్యాక్ సైడ్ కూడా ప్లాట్స్ అయితే ఉన్నాయి, హౌసెస్ కూడా ఉన్నాయి.
ఈ ప్లాట్ కి సంబంధించి ఎల్ఆర్ఎస్ అయితే అప్లై చేసినారండి. Building construction approvals and bank loans అయితే ఈజీగా వస్తాయి. అలానే ఇక్కడ సెంట్ కాస్ట్ అయితే 10.5 lakhs అండి, 10,50,000 సెంట్ కాస్ట్. అలానే టోటల్ 5 సెంట్స్ అయితే ఉంది, వెస్ట్ ఫేస్.
అడ్రస్ అయితే భైరవ్ నగర్ 16th cross అని. ఎగ్జాక్ట్ గా ప్రసన్నాయపల్లి రైల్వే స్టేషన్ కి ఆర్టీఓ ఆఫీస్ మెయిన్ రోడ్ నుంచి ఇటు వెళ్ళిపోవచ్చు అనమాట. మెయిన్ రోడ్ చూసారు కదా, link up road, 30 feet road. Exact గా ఇదే లైన్ లో వచ్చినామంటే పక్కనే అండి ప్లాట్ అయితే. చుట్టూ చూడండి, హౌసెస్ అయితే చాలా ఉన్నాయి. ప్లాట్ కూడా మెజర్మెంట్స్ అయితే సూపర్ ఉందండి. ఇన్వెస్ట్మెంట్ కి కానీ హౌసెస్ ఏమైనా కట్టించుకోవడానికి కానీ చాలా బాగుంటది. ఇంట్రెస్టెడ్ పీపుల్స్ మాత్రమే కాల్ చేయండి. మొత్తం ప్లాట్ అయితే ఇలా ఉంటది. సైట్ లొకేషన్ కూడా కామెంట్ బాక్స్ లోను అలానే డిస్క్రిప్షన్ లోను పిన్ చేస్తాను. మీరైతే సైట్ అయితే విజిట్ చేయొచ్చు. చుట్టూ హౌసెస్ ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్ కి అయితే మీకు సూపర్ ఉంటది. లేదంటే హౌస్ ఏమైనా కట్టించుకున్నా కూడా మంచిగా అయితే ఉండొచ్చు, సేఫ్టీగా కూడా ఉంటది. లేట్ చేయకుండా విజిట్ చేసేయండి. అలానే మన ఛానల్ కూడా ఫాలో చేసేయండి. Okay, thank you.